తిరుపతి సమీపంలోని దామినేడులో ఓ ఇంట్లో కుళ్లిన స్థితిలో ఉన్న మూడు మృతదేహాలు కలకలం రేపాయి. తమిళనాడు రాష్ట్రం గుడియాత్తాంకు చెందిన సత్యరాజ్, పొన్నగుట్టే నాయగి, మనీష్ మృతదేహాలుగా పోలీసులు గుర్తించారు. 3 నెలల క్రితం ఇరువురు కూడా వివాహేతర సంబంధంతో సొంత ఊర్ని వదిలి తిరుపతికొచ్చి కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఏం జరిగిందో ఏమో కానీ గత నెల 22 తర్వాత ఇంటి నుంచి ఎవరూ బయటకు రాలేదు. ఇంటి నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ప్రియురాలు ఆమె బిడ్డకు విషం తాగించి చంపిన తర్వాత ప్రియుడు సత్యరాజ్ ఆత్మహత్య చేసుకున్నాడని అనుమానిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కార్తీక్ తిరుపతి నుండి అందిస్తారు.
తిరుపతి ఇందిరమ్మ గృహాల్లో 3 మృతదేహాలు ఓ ఇంటిలో గుర్తించడం తీవ్ర కలకలం రేపింది. అయితే చనిపోయింది ప్రియుడు, ప్రియురాలుగా కూడా గుర్తించారు. తమిళనాడు రాష్ట్రం గుడియాత్తానికి చెందినటువంటి సత్యరాజ్తో పాటు నాయకి ఇద్దరూ కూడా వివాహేతర సంబంధం పెట్టుకున్నారు. భర్తను వదిలేసినటువంటి భార్యగా సుగాని ఇక్కడికి రావడం కూడా జరిగింది. దాని తర్వాత ఎవరైతే భార్యను వదిలేసినటువంటి సత్యరాజు కూడా ఇక్కడికి 3 నెలల క్రితం ఇరువురు కూడా అక్కడి నుంచి వచ్చేసి స్థానికంగా ఇక్కడ ఉంటున్నటువంటి ఏదైతే ఇందిరమ్మ గృహాల్లో కూడా నివాసం ఉంటున్నారో. అయితే గత 3 నెలలుగా కూడా ఇక్కడే ఉంటున్నటువంటి సత్యరాజు నాయకి స్థానికంగా కూడా కూలి పనులు చేసుకుంటూ కూడా జీవనం సాగిస్తూ ఉన్నారు. అయితే ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ గత నెల 22వ తారీఖు నుంచి కూడా ఇంట్లో నుంచి ఇరువురు కూడా రానిటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇరువురు కూడా 3 నెలల క్రితం నుంచి కూడా వివిధ ప్రాంతాలకు తిరుగుతూ తిరుగుతూ కూడా ఇక్కడికి వచ్చినట్టుగా కూడా గుర్తించారు. గుడియాత్తంలో స్థానికంగానే ఏదైతే సత్యరాజుకు కావచ్చు, నాయకి కావచ్చు వివాహేతర సంబంధం ఏర్పడింది. ఈ సంబంధం కారణంగానే నాయకి తన 2 ఏళ్ల కుమారుణ్ణి తీసుకుని నేరుగా ఏదైతే సత్యరాజుతో కలిసి ఇక్కడికి తిరుపతికి రావడం కూడా జరిగింది. ఇంకా అప్పటి నుంచి కూడా ఇరువురు కూడా కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలోనే లోపల ఒక గదిలోని ఇంటికి అద్దెకి తీసుకుని మరి ఇక్కడే జీవనం సాగిస్తున్నారు. అయితే ఈ ప్రస్తుతం 22వ తారీఖు నుంచి కూడా ఎవరూ రాలేదు. నిన్న తెల్లవారుజామున అనుమానం వచ్చినటువంటి అతనికి సత్యరాజ్ స్నేహితుడికి నేరుగా ఇంటికి వచ్చి తలుపు తీసి చూడగా ముగ్గురు కూడా చనిపోయి ఉండడం తీవ్ర భయాందోళనకు గురి చేసింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చినటువంటి నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి వారందరూ కూడా తీవ్ర స్థాయిలో దుర్వాసన వస్తుందనేటువంటి నేపథ్యంలోనే తలుపులు తీసి చూడగా నాయగి కుమారుడు, 2 ఏళ్ల కుమారుడు కూడా ఇరువురు కూడా చనిపోయి బాత్రూంలో పడి ఉన్నారు. సత్యరాజ్ మాత్రం ఉరివేసుకుని చనిపోయినటువంటి పరిస్థితి. అయితే ప్రాథమికంగా పోలీసులు అంచనా వేస్తున్నది మాత్రం ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఇళ్లలోనే ఈ ఘటన కూడా జరిగింది. అయితే పోలీసులు ఎవరిని కూడా లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే గత నెల 22వ తారీఖు నుంచి కూడా ఇంటిలో నుంచి బయటకి ఎవరికి రాకపోవడం కారణంగానే అనుమానం వచ్చినటువంటి సత్యరాజ్ స్నేహితుడు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇంటి తలుపులు పగలగొట్టి లోపల చూడగా ఇలా భార్య ఏదైతే ప్రియురాలతో పాటు ప్రియురాలు బిడ్డ, 2 ఏళ్ల బిడ్డ ఇద్దరు కూడా చనిపోయి ఉన్నారు. అయితే ఇది ఖచ్చితంగా సత్యరాజు ఆ ఇరువురిని ఏదైతే ప్రియురాలు బిడ్డని హత్య చేసిన తర్వాత అతను ఆత్మహత్య చేసుకున్నాడా అనేటువంటి అనుమానాలు అయితే పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. అదే ఆ దిశగానే ఆ కోణంలోనే కూడా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అయితే ఆత్మహత్యకు ఇద్దరిని చంపడానికి గల కారణాలేంటి, సత్యరాజుకు ఇంత స్థాయిలో ఇద్దరిని చంపాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, అతను ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి ఎందుకు గల కారణాల పైన మాత్రం పోలీసులు అయితే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయితే ఆర్థిక సమస్యలే ప్రధాన కారణంగా కూడా ఏదైతే అతని సత్యరాజ్ స్నేహితుడు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే 3 నెలల క్రితం వివాహేతర సంబంధం పెట్టుకుని ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు సరైన స్థితిలో ఇక్కడ ఉండలేకపోయారు, సరైనటువంటి పరిస్థితి లేదు అనేటువంటి కారణంగానే ఏదైతే ఈ రకంగా ఏదైతే హత్య చేసి ఆత్మహత్య చేసుకున్నాడా, లేదంటే ఎవరైతే ఏదైతే భర్త ప్రియురాలు భర్త ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒత్తిడి చేయడం కారణంగా తిరిగి ఎక్కడ ప్రియురాలను తీసుకెళ్లిపోతారనేటువంటి భయంతో ఈ ఘటన చేశాడన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏ రకంగా చూసినా కూడా వారం రోజుల పాటు ఓ ఇంట్లో 3 శవాలు పడి ఉండడంపై మాత్రం తీవ్ర కలకలం రేపింది. స్థానికంగా ఇందిరమ్మ గృహాల్లో ఉంటున్నటువంటి నివాసితులతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో మొత్తం కూడా ఒక అలజడి అయితే రేపిందనే చెప్పాలి. కెమెరా పర్సన్ మనీతో కార్తిక్, NTV, Tirupati నుండి.